నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రత్యర్థులపై మండిపడ్డారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేను చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారంపై అర్ధరహితంగా మాట్లాడితే పరువు నష్టం దావా వేయడానికి వెనుకాడబోనని ఎమ్మెల్యే ఇంటూరి ప్రత్యర్థులను హెచ్చరించారు గత పాతికేళ్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నానని తన లేఅవుట్లు అన్ని అనుమతులు ఉన్నాయని వ్యాపారాన్ని నిబద్ధతతో అంకితభావంతో చేయడం జరుగుతుందని అన్నారు ఎమ్మెల్యేకి ఏదో ఒక విధంగా చెడ్డపేరు తేవాలని కొంతమంది చూస్తున్నారని నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తున్నానని ప్రతిదాన్ని వివాదాస్పదం చేయడం మంచిది కాదన్నారు మంచి సూచనలు ఇచ్చి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు ఈ సమావేశంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు నాయకులు పిడికిడి వెంకటేశ్వర్లు చెదలవాడ కొండయ్య కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు అబద్ధ ప్రచారాలు చేసేసేసారు ఎలక్షన్ ముందు చేశారు ఎలక్షన్లు అయిపోయినా కూడా కనుకూరు నిందలు మంచి మళ్ళా ఎప్పుడో నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రోజు నిన్న కాదు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇక్కడ నుంచో ఎడబెట్టు పోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఎక్కడా కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో కొట్టి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా మిస్బిహేవియర్ అంటే డిస్ప్యూట్ ల్యాండ్లో వేలు పెట్టకుండా ఎక్కడా కూడా తగాదాలు ఉన్న ల్యాండ్లో వేలు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమ్ ప్రకారం వ్యాపారాన్ని పెంచుకుంటూ ఈరోజు ఈ సీట్లో కూర్చున్నానంటే నాకు నిబద్ధత అది అని చెప్పి ఈ ప్రజలందరూ కందుకూరు ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా మేము అందరూ కూడా ఎందుకు చెప్తామని అంటే రెండు వేల పదిహేడులో నేను అప్పుడు రాజకీయాల్లో కూడా లేను సర్పంచ్ అయిపోయిన తర్వాత నేను పచ్చేజ్ చేసి ఇరవై ఏడు ఎకరాల కృష్ణారెడ్డిపేటలో నేను ఒక ఇద్దరం క్వార్టర్స్ కలిపి హెచ్ఎండి అంటే కొంతమంది నా గురించి మాట్లాడే ఒక హెచ్ఎండిఏ అబర్వేషన్ కూడా దిల్లీ గురించి నా గురించి కూడా మాట్లాడే పరిస్థితి ఎందుకు చెప్తున్నాం అంటే ఒక మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో పర్మిషన్ వచ్చిందంటే ఎక్కడా కూడా నాణాలు కబ్జా చేయడానికి లేదు ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేయడానికి లేదు ఇంకా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ మండల్ సర్వే రిపోర్ట్ వస్తుంది ఆ తర్వాత ఎంఆర్ఓ గారి రిపోర్ట్ వస్తుంది ఆ తర్వాత హెచ్ఎండిఏ ప్లానింగ్ సెక్షన్లో వెరిఫికేషన్కి వస్తారు ఆ తర్వాత హెచ్ఎండిలో లేగర్ టీమ్ ఒకటి ఉంటుంది ఆ లేగర్ టీమ్ కూడా అప్రూవ్ అయిన తర్వాత ఈ ఈ అప్రూవ్స్ అన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది అవన్నీ ఏవి తెలియకుండా ఎవరో ఒక కాగితం ఇస్తే ఆ కాగితం ఎవడో ఒకటి బిమాలు వాడు ఏదో ఒకటి పెడితే దాని కంటిన్యూ అక్కడ ఏం జరిగింది వాస్తవాలు కనుక్కొని ఆ వాస్తవాలు ఏదైనా తప్పులు ఉంటాయి అంటే ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ తప్పు తర్వాత హెచ్ఎండి వాళ్ళు తప్పు హెచ్ఎండి లేఅవుట్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత ఆ లేఅవుట్ అప్రూవ్ అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అన్ని యాజ్ పర్ నామ్స్ ప్రకారం టేపర్లో ఆ లేఅవుట్ కూర్చోబెట్టిన తర్వాత ఆ టేపులన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతనే ఎన్ఓసీలు ఇస్తారు లేఅవుట్ ఒకసారి ఇస్తారు అది తెలుసుకోవాలి లేఅవుట్ అయిన తర్వాత ఆల్ ఎమ్యూటీస్తో సహా పవర్ఫుల్తో సహా కమిట్మెంట్గా కట్టారా లేదా కమిట్మెంట్గా ఉన్నాయా అవన్నీ పరిశీలించిన తర్వాతనే లేఅవుట్ ఎన్ఓసీ వస్తుంది దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉండాలి కంపల్సరిగా నేను పరువు నష్ట దావా కూడా అసలు ఎట్లా పడితేటట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాస్తవైన ఆధారాలు ఉంటే చెప్పండి ఏదైనా ఎందుకైనా నేను కమిట్మెంట్గా ఒక వ్యవసాయ కుటుంబంలో పెట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్నానంటే నా పనిలో అంత కమిట్మెంట్ ఉండదు కాబట్టి నేను ఈ రోజు ఇక్కడ ఉన్నాను నేను చినే లేఅవుట్ అప్రూవల్ చేసి ఇస్తే దాన్ని కూడా అది రాజకీయాలకు సంబంధం రెండు వేల ఇరవైకే అది వచ్చింది నేను వచ్చింది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లకు వచ్చింది అసలు ఎలక్షన్లకి లేఅవుట్కి ఏదో సంబంధం ఈ రోజు కూడా నేను ఎక్కడ కూడా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ ఈ రోజుకు కూడా కట్టను ఏదన్నా అప్రూవ్ లేఅవుట్లు అయితేనే నేను వ్యాపారం చేస్తాను నా వ్యాపారం అంత శుద్ధిగా ఉంటుంది కంపల్సరీగా ఉంటేనే నేను పని చేసి పెడతాను అటువంటి నిబద్ధత మేము పనిచేస్తాం మా గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఏం జరిగింది అక్కడ వాస్తవాలు తెచ్చుకొని లేదా ఎనభై ఎకరాలు వంద ఎకరాలు ఎలా వీళ్ళు లేవుట్లు ఎక్కడ కూడా విత్ హెచ్ఎండియా పర్మిషన్ లేకపోతే జిహెచ్ఎంసీ పర్మిషన్లోని ఎక్కడ పంచాయతీ లేవుట్లు లేకపోతే వాగు లెమిటి వంద లమిట్ కట్టే కంపెనీ మాది కాదు తెలుసుకోండి మా కంపెనీ ఏం చేసింది ఎక్కడ చేసింది పని చేసింది ఏం కాగితాలు ఉన్నాయి కాగితాలు లేకపోతే మీరు ఓపెన్గా చెప్పండి అంతేగాని ఏదో ఎమ్మెల్యే ఉన్నాడు ఎమ్మెల్యేకి ఏదో వీడియో పెడితే ఎమ్మెల్యేకి ఏదో డ్యామేజ్ అవుతుందని మీరు పిచ్చి భ్రమ తప్పనిసరిగా ఎవరన్నా ఎటువంటి పిచ్చి వేసానైతే తప్పనిసరిగా కరోనా స్థితావాడికి నేను రెడీగా ఉన్నాను ఈ సందర్భం అందరూ కూడా చెప్తాను దేవాలయాల్లో పూజారులకు కానీ అలాగే మసీదులో ఉన్న ఇమాముఖి మౌజాములు కానీ గౌరవ వేతనం కింద వాళ్ళు కూడా సమాజంలో గౌరవంగా బతకాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు రెండు వ్యవస్థలు కూడా మొన్నే మన ఒక ఫంక్షన్ పెట్టి ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా తొంభై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో హిమ్మాములకి మౌలములకి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి అలాగే ఏదన్నా ఒకటి చిన్న ఇష్యూను కూడా పత్రికా సోదరులు మీరు కూడా ఒకసారి ఆలోచించాలి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పట్టణ అభివృద్ధి ధ్యేయంగా నేను ఒక ఒక నిబద్ధతతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి ఈ నియోజకవర్గ ప్రజలు మనం గెలిపించారు మనం ఏదో ఒకటి చేయాలి ప్రజలకైనా చెప్పి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉంటే ప్రతి దాన్ని కూడా రాజకీయాలు చేయాలని ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నా కొంతమంది వ్యక్తులు నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఫస్ట్ పట్టణ అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవ్వండి పట్టణ అభివృద్ధిని మీరు కూడా కాంక్షించి ఇంకా ఏదన్నా ఉంటే సలహాలు ఇవ్వండి కానీ నిద్రలేస్తే దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి దాన్ని ఏ విధంగా చెడ్డ పేరు తీసుకురావాలి కానీ ఆలోచనలు మానుకుంటే మీకు కూడా సమాజంలో గౌరవం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తాం కచ్చకా మీరు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్న హిందువు చెప్తామంటే ఒక సాంప్రదాయం ఉంది హిందూ దేవాలయాల్లో అలాగే మైనార్టీకి సంబంధించిన దేవాలయాల్లో ఇంకోటి గవర్నమెంట్ జీవోలు ఇచ్చినాయి ఆ జీవుల ప్రకారం నేను ఒకరోజు నేను ఈరోజు ఎమ్మెల్యే అవుతాను రేపు ఇంకొక ఆయన అవుతాడు ఇల్లు ఇంకొక ఆయన అవ్వచ్చు ఎమ్మెల్యే ఒక జీవో ఒక సిస్టమ్ ఒక పద్ధతి ఉంటుంది ఆ పద్ధతి ప్రకారం మనం అందరం కూడా నడుచుకోవాల్సిన అవసరం దాన్ని కూడా కాంట్రవర్షాలు చేసి మనం మాట్లాడుకోకూడదు ఒక పద్ధతి ఉంటుంది ఆ పద్ధతి ప్రకారం మాట్లాడుకుంటే అందరూ కూడా గౌరవం ఉంటుందని చెప్పి అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవ్వండి ఏదైనా ఉంటే సూచనలు చేయండి మేము కూడా మేము మేము మంచి సూచనలు ఏమంటే దాన్ని కూడా స్వీకరిస్తాం అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలే కానీ దాన్ని కాంట్రవర్షాలు చేసి దాంట్లో ఏదో బోతార్థం పెట్టి చూసి ఎక్కడ ఉన్నాయా అనేది చూడాలని మానుకుంటే మీరు అందరూ కూడా కొందుకూరు అభివృద్ధిలో భాగస్వాములు అవుతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణి స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు చిక్కిలు బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు